M news కి స్వాగతం. గత కొన్నేళ్లుగా సమాజ సేవలో తన వంతు కృషి చేస్తున్న SBSR చారిటబుల్ ట్రస్ట్ సేవలు వెలకట్టలేనివని, విద్య, వైద్య, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించేందుకు SBSR ట్రస్ట్ చైర్మన్ సత్తి బుల్లిస్వామిరెడ్డి చేస్తున్న ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని అర్తమూరు గ్రామంలో SBSR ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే ఉచిత హోమియో వైద్య శిబిరాన్ని ట్రస్ట్ చైర్మన్ సత్తి బుల్లిస్వామిరెడ్డితో కలిసి ప్రారంభించిన అనంతరం మాజీ వైస్ ఎంపీపీ గొలుగూరి విజయభాస్కర్ రెడ్డి అన్నారు. MANDAPETA మండలం అర్తమూరు గ్రామంలో SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రాజమహేంద్రవరానికి చెందిన డాక్టర్ అల్లూరి రామలింగయ్య ప్రభుత్వ హోమియో వైద్యశాల డాక్టర్ల సహకారంతో SBSR charitable trust chairman Satti Bulliswamireddy homeo medical క్యాంపులు గ్రామంలోని తమ లైబ్రరీలో నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా 171వ హోమియో మెడికల్ క్యాంపును గ్రామానికి చెందిన మాజీ vice MPP Goluguri Vijayabhaskar Reddy, trust vice చైర్మన్లు సత్య లక్ష్మణ్ రెడ్డి, సత్తి సత్యనారాయణ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ సత్తి బుల్లిస్వామిరెడ్డి తమ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అర్తమూరు గ్రామంతో పాటు చుట్టుపక్కల 13 గ్రామాల్లో విద్య, వైద్య, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు మహిళలకు కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాల ద్వారా మహిళలు స్వయంగా నైపుణ్యం సాధించి ఆర్థిక పురోగతి సాధించేందుకు వారికి ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేస్తూ విశేష కృషి చేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో హోమియో వైద్యులు Suma, Madhuri, Vani, Supriya, Sasirekha, Madhavi, Padmavathi, John Moshe, SBSR trust సభ్యులు కొవ్వూరి గంగిరెడ్డి, చిర్ల వెంకటరెడ్డి, గొలుగూరి సాంబశివరెడ్డి, ఉద్దగిరి ఆంజనేయులు, ఓగిరెడ్డి రామారెడ్డి, వెలగల శివారెడ్డి, కేవీబీఎస్ఎన్ రాజు, మండ నాగిరెడ్డి, జీవీఎస్ఎస్ఎన్ మూర్తి, చింతా వెంకటరెడ్డి, తాడి సుబ్బిరెడ్డి, ఎస్వివి సత్యనారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మరి ఇప్పుడు 171 అడుగు పెట్టాం. నిరంతరంగా ప్రతి నెల ఈ క్యాంపెయిన్ని నిర్వహిస్తున్నటువంటి బుల్లిస్వామిరెడ్డి గారికి నా ధన్యవాదాలు. మరి చాలామంది బుల్లిస్వామిరెడ్డి గారు క్యాంపెయిన్లో మందులు బాగా పనిచేస్తున్నాయని చెప్పేసి మరి వినడమే తప్ప నేను ఎప్పుడు ఈ మందులు వాడటం జరగలేదు. కానీ మొన్న నాకు మోకాళ్ళ నొప్పులు వస్తే వాటికి మందులు ఉన్నాయే బాగా తగ్గుతున్నాయని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. నేను కూడా మందులు తీసుకున్నాను. నాకు ఊరికే 5-6 రోజుల్లో మరి రిలీఫ్ అవ్వడం జరిగింది. నేను ఇంగ్లీష్ మందులు వాడినా మరి ఇంగ్లీష్ మందులు ఎక్కువ టైము మరి రోగ నిరోధానికి పనిచేయడం జరిగేది, ఎక్కువ టైం పట్టేది. మరి హోమియోపతి వైద్యం వల్ల చాలా ఫాస్ట్గా, చాలా స్పీడ్గా మరి తగ్గడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు నేను అందరికీ చెప్తున్నాను, మరి శనివారం నాడు ఏదన్నా బుల్లిస్వామిరెడ్డి గారు శనివారం నాడు పెట్టే క్యాంపెయిన్కి వెళ్ళండి, అక్కడ మందులు బాగా పనిచేస్తున్నాయని చెప్పి నేనే చెప్పడం జరుగుతుంది. నిన్న మా పిన్ని గారు కూడా 3 రోజుల క్రితం నాకు మోకాళ్ళ నొప్పులు అంటే ప్రస్తుతం నాకు ఇచ్చిన మందులే ఆవిడికి ఇవ్వడం జరిగింది. చాలా బాగా పనిచేస్తున్నాయి. మరి ఇటువంటి క్యాంపెయిన్లు ఎక్కడ కూడా ఎప్పుడు ఎటువంటి అవరోధం లేకుండా జరగడం ఎక్కడ మనం చూడలేదు. మన ఈ క్యాంపెయిన్లు మాత్రం ఆయనకి ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ యొక్క కార్యక్రమాన్ని మాత్రం ఎప్పుడు తప్పకుండా తుచా పాటించి ఈ కార్యక్రమాల్ని చేయడం జరుగుతుంది. మరి ఆయన ఈ కార్యక్రమాలే కాకుండా మరి గతంలో కూడా చెప్పాను, మరి ఎన్నో కుటుంబ కేంద్రాలు సొంత స్థలాలు కొని మరి వాటిల్లో బిల్డింగ్స్ కట్టి మరి అక్కడ టీచర్స్ని పెట్టి నేర్పించడం ద్వారా ఎంతోమంది మహిళలు స్వావలంబన గురించి ఆయన అలా చేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవాలకి, ట్రస్ట్ వార్షికోత్సవాలకి ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. ఇంతేకాకుండా మరి సమాజ సేవలో ఆయన చాలా ప్రతి విషయంలోనూ కూడా ముందుండి మన గ్రామంలోనూ కూడా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా మరి ఆయన చేయలేందే ఆ యొక్క కార్యక్రమాలు జరగవని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే మరి మన గుడి విషయానికి వచ్చినా కూడా ఆయన సేవలు మేము అభినందనీయం. మరి ఇలాంటి కార్యక్రమాలు బుల్లిస్వామిరెడ్డి గారు చేయడమే కాకుండా ఆయన యొక్క సంస్థల ద్వారా ఎంతో మందికి ఉపాధిని కల్పించి మరి ఎన్నో కుటుంబాలకు ఆయన దిక్కయ్యారు. మరి ఇలాగే మరి భావి తరాల్లో కూడా మరి మన లక్ష్మణ్ రెడ్డి వారి అన్నయ్య ఇంకా భావితరాల్లో మరి ఈ యొక్క సేవలను, ఈ యొక్క కార్యక్రమాలని మరి ఇదే విధంగా కొనసాగిస్తూ ప్రజలకు ఎప్పుడు కూడా అండదండగా ఉండి మన గ్రామ ప్రజలకు కూడా బుల్లిస్వామిరెడ్డి గారి సేవలు ఎక్కువగా ఉండాలని చెప్పి పక్క గ్రామాల కంటే కూడా మరి నాకు ఎప్పుడు నేను మొదటి నుంచి చెప్తూ ఉంటాను, పక్క గ్రామాల్లో చేసే సేవలు ఎక్కువ బుల్లిస్వామిరెడ్డి గారు మన గ్రామంలో ఆ అన్నింటినీ కూడా మన గ్రామంలో ఉపయోగించి మన గ్రామానికి మరి అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి ఆయనకి ఆయుర ఆరోగ్యాల కుటుంబానికి అందరికీ ఇచ్చి మరి ఈ కార్యక్రమాలన్నీ ఇలా జరపాలని చెప్పి కోరుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.